అందరికీ నమస్కారం. నేను మీ Kandapalli Solomon Raju, retired CI, Rajahmundry. ఈరోజు మరి ఈ వీడియో చేయడానికి కారణం, రోజు రోజుకి నా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిభ మరియు గౌరవం రోజు రోజుకి దిగజారిపోతుందేమో అని నాకు అనిపిస్తుంది. కేవలం ఆంధ్రప్రదేశ్ పోలీస్. కారణం ఏం చెప్పమంటారంటే, మరి ఈరోజు అదే నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు చిత్తూరు పర్యటన నిమిత్తం జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తుంటే అది మరి ఏ రకంగా వర్ణించాలో నాకు అర్థం కావట్లే. అది పోలీసు యొక్క మెయిన్ డ్యూటీ ఏంటంటే, పోలీస్ యాక్ట్ 1861 ప్రకారం, the police act 1861 ప్రకారం section, I think section 184 కానీ 134 కానీ, దాంట్లో సాధారణ పౌరుని దగ్గర నుండి వివిఐపి వరకు వారి జీవితానికి ప్రొటెక్షన్ ఇవ్వడమే పోలీసు మెయిన్ డ్యూటీ. అది మరి దానికి ఎక్కడ పరిధులు ఉండవు. ఈ రకంగా ప్రొటెక్షన్ ఇవ్వాలి, లేకపోతే విఐపికి ఒకసారి ప్రొటెక్షన్ ఇవ్వాలి, లేకపోతే ప్రతిపక్ష నేతకు ఒక రకమైన ప్రొటెక్షన్ ఇవ్వాలి, లేకపోతే ప్రజెంట్ అధికారంలో ఉన్న వాళ్ళకి ఒక రకమైన ప్రొటెక్షన్ ఇవ్వాలి అని ఎక్కడ చట్టంలో ఉండదు. సాధారణ పౌరుడి దగ్గర నుండి వివిఐపి వరకు ప్రొటెక్షన్ ఇవ్వడం అనేది పోలీస్ బాధ్యత, పోలీస్ యాక్ట్ ప్రకారం. మరియు ఇది కాకుండా మరి దాంట్లో నేను కొన్ని క్లిప్పింగ్స్ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను ఒక క్లిప్పింగ్ చూశాను, అది ఎవరో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెట్టారు. మాజీ ముఖ్యమంత్రిని పొట్టు పొట్టుగా కొట్టిన ప్రజలు లేటుగా బయటకు వచ్చింది ఈ వీడియో అని చెప్పి ఒక పెట్టారు, ఒక వీడియో. అది చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట అండి. ఆ వీడియో చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు జనాల మధ్యలో ఉన్నారు. మరి ఆయన Z+ security, మరి ఆయన యాజ్ పర్ ఇచ్చిన సెక్యూరిటీ ఆడిట్ ప్రకారం ఇచ్చిన దాంట్లో ఆయనకి ఇచ్చింది Z+ security. Z+ security అంటే చాలా ఇంచుమించుగా 12 మంది ఉంటారు ఆయనకి ఒక ట్రిప్కి. అది కాక మరి మాజీ ముఖ్యమంత్రి పర్యటన అనగానే దాన్ని కూడా మరి సీరియస్గా తీసుకుని లోకల్ పోలీసుని అలర్ట్ చేస్తారు. మన ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది. వాళ్ళు ఎంత ఇప్పుడు ఆర్గనైజర్స్కి మీరు నోటీస్ ఇస్తున్నారు, పోలీసు నోటీస్ ఇస్తున్నారు. మీరు 300 కార్లే పెట్టండి, లేకపోతే 300 మందే వచ్చేలా చూసుకోండి అని చెప్తున్నారు. అది ఎంతవరకు సాధ్యం? అది పోలీసు నోటీస్ ఇస్తున్నారు, అది ఎంతవరకు సాధ్యం? అది నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. అసలు పోలీసు ఒక మానవ హక్కులైన రాజ్యాంగం ఇచ్చిన మానవ హక్కుల్లో ఒకటైన ఊరేగింపులు, సభలు, సమావేశాలు పెట్టుకోవచ్చు. అది ఎంతమందితో అన్నా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. కానీ పోలీస్ యాక్ట్ 30 ఏం చెప్తుందంటే దీనికి నిర్దేశించడానికి వాటికి సెక్షన్ 30 ఏం చెప్తుందంటే ఈ సభలు సమావేశాలు నిర్దేశించడానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టమని. రిస్ట్రిక్షన్స్ అంటే బందోబస్తు కానీ, లేకపోతే మీకు పర్మిషన్ తీసుకోవడం కానీ, పర్మిషన్ తీసుకోమని ఉంది తప్ప ఎంతమందికి పర్మిషన్ ఇవ్వమని ఎక్కడా ఉండదు. పోలీస్ యాక్ట్లో కానీ, లేకపోతే ఇండియన్ పెనల్ కోడ్లో కానీ, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కానీ, లేకపోతే ఏపీ పోలీస్ మాన్యువల్లో కానీ ఉండదు ఎక్కడ. అది మరి ఏ సెక్షన్ ప్రకారం మీరు నోటీస్ ఇస్తున్నారంటే, మరి నాకు తెలిసి 30 పోలీస్ యాక్ట్ ప్రకారమే సెక్షన్ ఇవ్వాలి, నోటీస్ ఇవ్వగలగాలి. కానీ మరి అధికారులు చెప్తున్నారు మీరు ఎంతమందే పెట్టుకోవాలి, 100 కార్లే రావాలి, 300 మందే రావాలి. అంటే పబ్లిక్లో ఇమేజ్ ఉన్న వ్యక్తులు బయటకు వచ్చినప్పుడు 100 కార్లే రావాలి, 300 మందే రావాలంటే అది సాధ్యమైన విషయమా? మరి అది కూడా ప్రభుత్వం సంగతి ఎలా ఉంచినా ముందు పోలీసు ఆలోచించుకోవాలి. లోకల్గా మరి డిస్ట్రిక్ట్ ఎస్పీ కానీ, డిఎస్పీ, కన్సర్న్ డిఎస్పీ కానీ, తర్వాత కన్సర్న్ సిఐ, ఎస్ఐసోలు వీళ్ళందరూ ఆలోచించుకోవాలి.
మీకు అర్థమవుతుందో లేదో, as per police manual VVIP మన జ్యూరిస్టిక్షన్, పోలీస్ స్టేషన్ జ్యూరిస్టిక్షన్లో వివిఐపికి ఏం జరిగినా కన్సర్న్డ్ SHO బాధ్యుడు, దాంట్లో ఏం మొహమాటం లేదు. అది మరి దాన్ని బాధ్యత తీసుకోవట్లేదని అనిపిస్తుంది నాకు. మన కొంతమంది SHOలు ఈ వివిఐపి ఎవరైతే ఎక్స్ మా సీఎం గారు వస్తున్నారో ఆయన వచ్చినప్పుడు బందోబస్తుకి సరైన బాధ్యత తీసుకోవట్లేదేమో నాకు అనిపిస్తుంది. అది మీరు అనుకోవచ్చు, ఇతను వైఎస్ఆర్సీపీ అయి ఉంటాడు ఇతను, లేదంటే ఇతను సాల్మన్ రాజు కాబట్టి క్రిస్టియన్ అయి ఉంటాడు, జగన్ గారు క్రిస్టియన్ కాబట్టి ఆయనకి ఫేవరబుల్గా మాట్లాడుతున్నాడు ఈయన అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ నేను అలా మాట్లాడలే, నేను కేవలం చట్టం విషయమే చెప్తున్నా, పోలీస్ చేయాల్సిన విధుల గురించే మాత్రమే నేను చెప్తున్నా. మరి బాగా ఆ జిల్లా ఉన్నతాధికారి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఎంత హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారంటే ఆయన మరి ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి మరి ప్రెస్ పబ్లిక్లో మాట్లాడేటప్పుడు, ప్రెస్లో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చట్టం ప్రకారం చట్టం పరిధిలో మాట్లాడాలి. మనం ఏం చేసినా మాట్లాడినా కూడా మీరు మాట్లాడేది ఒక రాజకీయ నాయకుడిలా మాట్లాడుతున్నారు. మీకు ఎందుకండి పెట్రోలు కొట్టిస్తున్నారు, పెట్రోల్ కొట్టించారు, మందు ఇచ్చారు, లేకపోతే పలావ్ పెట్టారు, లేకపోతే డబ్బులు ఇచ్చి రప్పించారు, అవన్నీ మనకు ఎందుకు? జనం ఎంతమంది వచ్చారు, వారిని మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలిగాం? మీరు ఇన్ని చెక్ పోస్టులు పెడుతున్నారు కదా జనాలను ప్రివెంట్ చేయడానికి, వందలాది చెక్ పోస్టులు పెడుతున్నారు. ఆ చెక్ పోస్టులు పెట్టే జనాన్ని ఒక రూప్ పార్టీయో లేకపోతే దీంట్లో అర్థం అవట్లే, మన యొక్క వివక్ష ఏంటనేది మనకు అర్థం కావట్లే. దీంట్లో సామాన్య మానవుడు ప్రతి ఒక్కడికి తెలుస్తుంది. దీంట్లో మీరు బందోబస్తు ఇవ్వకోకుండా చెక్ పోస్టులు పెట్టి ప్రివెంట్ చేయడం అనేది వచ్చే విఐపిని చూడటానికి వచ్చేవాడిని ప్రివెంట్ చేయడం అనేది మాత్రమే కార్యక్రమంగా పెట్టుకున్నాం మనం తప్ప, వచ్చిన వివిఐపికి కానీ పబ్లిక్ కానీ సెక్యూరిటీ కానీ సేఫ్టీ కానీ చూడడానికి మనం ప్రయత్నించడం లేదేమో అని అనిపించింది. మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో ఆ లింక్ పెడతాను చూడండి. పబ్లిక్ మన జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఫ్రీగా వదిలేశారో, కనీసం ఆయన వెనకాల గన్మెన్ లేరు, రింగ్ రౌండ్ డ్యూటీ లేదు, రింగ్ రౌండ్ డ్యూటీ లేదు. మరి రోప్ పార్టీ అసలు రోప్ పార్టీ పని పెట్టడమే లేదనుకోండి, అసలు లేనే లేదు, రోప్ పార్టీ లేదు. మరి నేను కూడా చాలా కాలం సర్వీస్ చేశాను. మరి ప్రతిపక్ష నేత ఎవరొచ్చినా సరే వారికి చాలా ఎక్కువ బందోబస్తు ఇచ్చేది ఇవ్వటం జరిగేది, చాలా ఎక్కువ బందోబస్తు ఇవ్వడం జరిగేది. మరి అటువంటి పరిస్థితుల్లో మన బాధ్యతని మనం మర్చిపోతున్నామేమో అనిపిస్తుంది. మరి ఇంకొక విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నా. మనం ఏదో ఉన్నతాధికారులు చెప్తున్నారు, లేకపోతే ఎవరో పొలిటీషియన్ చెప్తున్నారు, మనం పెద్దగా ఊరికే ఆవేశపడిపోయి బందోబస్తులు ఇచ్చేయకండి చేసేయకండి అని ఎవరన్నా చెప్పారనుకోండి, దాన్ని మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి, రేపు పొద్దున జరగరానిది ఏదన్నా జరిగితే ఖచ్చితంగా అక్కడ ఉన్న ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆఫీసర్ సూపులో పడతారు ఖచ్చితంగా. ఎందుకంటే నేరం అంటే ఏంటి? అప్పటికి అమల్లో ఉన్న చట్టం అంటే పోలీస్ యాక్ట్ వరకు ఆలోచిద్దాం. పోలీస్ యాక్ట్ అమల్లోనే ఉంది కదా, 1861 ఇంకా అమల్లోనే ఉంది కదా. దాని ప్రకారం మన మెయిన్ ప్రిలిమినరీ డ్యూటీ ఏంటి? Protection of civil persons, VVIP వరకు మనం ప్రొటెక్షన్ ఇవ్వాలి. సాధారణ ప్రజల దగ్గర నుంచి అతి ముఖ్యమైన నాయకుల వరకు మనం ప్రొటెక్షన్ ఇవ్వాలి. వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ సేఫ్టీ కూడా మనం చూడాల్సిన బాధ్యత మనది. మరి అటువంటి ముఖ్యమైన బాధ్యతను మనం అశ్రద్ధ చేసి దాన్ని నేరం, దాన్ని పట్టించుకోకపోతే మరి దాన్ని నేరం అనకపోతే ఏమంటారు? చట్ట ప్రకారం చేయాల్సిన పని చేయకపోయినా, చెయ్యకూడని పని చేసినా శిక్షింపబడదగినది మాత్రమే నేరమగును. ఇందులో మీకు తెలుసు కదా అందరికీ, మన పాత సిఆర్పిసి అయితే సెక్షన్ 2 దాంట్లో క్లియర్గా డిస్క్రైబ్ చేసి ఉంటుంది నేరం అంటే ఏంటనేది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి పోలీస్ సోదరులు. మరి మనకు అనవసరం అండి. మనం యూనిఫామ్ వేసుకున్న తర్వాత మనకు అందరూ ఒకటే. అక్కడ విఐపి అయినా వివిఐపి అయినా లేదా సామాన్య మానవుడైనా మనకు అక్కడికి వచ్చిన వ్యక్తికి అతనికి సెక్యూరిటీ కల్పించడమే మన బాధ్యత. మరి ఎందుకు అంత టెన్షన్ పెట్టేస్తున్నారు పోలీసులు? ఎందుకు అంత టెన్షన్ పెట్టేస్తున్నారు? వందల మంది వందల మందిని పెట్టేస్తున్నారు, ఎండలో నలిగిపోతున్నారు పోలీసు. సామాన్యమైన పోలీస్ కానిస్టేబుల్ దాని హోంగార్డ్ దగ్గర నుంచి ఎస్ఐల వరకు అయితే, సిఐలు సరే, సిఐలకు తప్పదు, ఎలాగ తప్పదు, ఎందుకంటే వాళ్ళు బాధ్యత వహించాల్సిందే. కానీ ఎస్ఐల దగ్గర, కానిస్టేబుల్ హోంగార్డ్ దగ్గర నుంచి సిఐల వరకు నలగగొట్టేస్తున్నారు వాళ్ళని. అవసరమైన డ్యూటీలు చేయకోకుండా, అవసరమైన చేయనివ్వకోకుండా ఇటువంటి అనవసరమైన బందోబస్తులు. ఒక చెక్ పోస్ట్లో మీరు చెక్ పోస్టులు వేస్తున్నారు, ఇంచుమించుగా 20-30 చెక్ పోస్టులు వేశారు.
ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి టూర్లో ప్రతి టూర్లో కూడా 20-30 చెక్ పోస్టులు వేస్తున్నారు. ఆ చెక్ పోస్టులో ప్రతి చెక్ పోస్టులో కూడా మరి ఒక వచ్చే వాళ్ళని ప్రివెంట్ చేయడం కోసం ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా ఒక CI, ఒక ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు, 10 మంది కానిస్టేబుల్స్ ఉంటారుగా వాళ్ళని ఆపడానికి. మరి ఎంతమంది సిబ్బంది అంటే 10 చెక్ పోస్టులు వేసుకున్నామంటే ఎంతమంది, ఇంచుమించుగా 200 మంది, 100 మంది పైన. అలాంటిది 20 చెక్ పోస్టులు వేసుకుంటే 200 మంది. మరి దీన్ని నిజంగా బందోబస్తు ప్లానింగ్ చేసుకోకపోతే మరి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి సార్. ఏదైనా మనకు అనవసరం, వచ్చే విఐపికి సెక్యూరిటీ ఇవ్వడమే మన పరిస్థితి. అతను ఏ పార్టీ వాడు మనకు అనవసరమైన విషయం. మరి ఇది చాలా ఆలోచించాల్సిన విషయం మన పోలీస్ సోదరులు. మరి ఎందుకో ఒక వివక్ష అనేది కనబడుతుంది. ప్రతిపక్ష నేత వచ్చినప్పుడు ఒకలాగా, అధికారపక్ష నేతలు వచ్చి ఒకలాగా మరి మనోళ్ళు బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఒక మామూలుగా కొన్ని జ్యూరిస్డిక్షన్లు అయితే నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఎమ్మెల్యే గారు వెళ్తే పైలట్ వేసుకుని వెళ్ళిపోతున్నారు కొంతమంది ఎస్హెచ్ఓలు. కేవలం ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి, మన జ్యూరిస్డిక్షన్కి వచ్చినప్పుడు బందోబస్తు ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే గన్మ్యాన్ ఉంటారు, ఆ గన్మ్యాన్ చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఏదైనా ఆయన మీద ఎవరిని పడకుండా ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్ని పంపితే సరిపోతుంది. కానీ మరి ఎస్హెచ్ఓ స్థాయి అధికారులు, ఆ ఎమ్మెల్యే గారు కూడా మొత్తం అంతా ప్రోగ్రామ్స్ అన్నీ కవర్ చేస్తున్నారు కొంతమంది, మిగిలిన పనులన్నీ వదిలేసి. అది ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించుకోండి. పోలీస్ స్టేషన్స్లో సామాన్యమైన పౌరులు పోలీస్ స్టేషన్ మెట్లు పట్టుకుని ఎలా ఏలబడుతున్నారు. సమస్యలు, వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవడానికి ఎవరు అందుబాటులో ఉండరు. ఎప్పుడు చూడు బందోబస్తులు, బందోబస్తులు, బందోబస్తులు. పేపర్లో మరి ప్రతి హాఫ్ ఇయర్లీ క్రైమ్ మీటింగ్లు, మంత్లీ క్రైమ్ మీటింగ్లు, ఇందులో మనకి మీడియా వచ్చిన తర్వాత ప్రతి మీటింగ్ కూడా న్యూస్ పేపర్లో వస్తుంది, లేదంటే మీడియాలో చూపిస్తారు. అందులో ఏం చెప్తారు? అండర్ ఇన్వెస్టిగేషన్ తగ్గించాలి, సామాన్య మానవులకి అందుబాటులో ఉండాలి. ఎక్కడ అందుబాటులో ఉంటారు సామాన్య మానవులకి? ఒక ఎస్హెచ్ఓ గారిని ఒక రోజు దొరకాలనుకుంటే పొద్దున్న ఎప్పుడో 10 గంటలకు 8 గంటలకు వస్తారు. వచ్చిన వాళ్ళు కాసేపు చూసుకుంటారు, బయటకు వెళ్తారు. ఈ బందోబస్తులను లేకపోతే ఉన్నతాధికారులను కలవడాకనో వెళ్తారు. ఆ సాయంకాలం 10, 12 గంటలకి లేకపోతే 1 గంటకి లంచ్కి వెళ్తారు. మళ్ళీ సాయంకాలం 5 గంటలకు వస్తారు. వచ్చి ఏం చేస్తున్నారు? వచ్చి విజిబుల్ పోలీసింగ్ అని వెళ్ళిపోతున్నారు. మొత్తం సిబ్బంది అంతా విజిబుల్ పోలీసింగ్ అని వెళ్ళిపోతారు. ఆ విజిబుల్ పోలీసింగ్ రాత్రి 7 అవుతుందో, 8 అవుతుందో, 9 అవుతుందో తెలీదు. అలిసిపోయి అలిసిపోయి వస్తారు ఆ ఎస్హెచ్ఓ కానీ లేకపోతే ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ. ఆ వచ్చిన పిటిషనర్ని ఏమి ఎంటర్టైన్ చేయగలరు వాళ్ళు? ఆయనతో కనీసం ఆ పిటిషన్ కంటెంట్లో మనం బుర్ర పెట్టి మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయాలంటే ఫిజికల్గా మరి ఎంత ఆలోచించాల్సిన పని ఇది. కాబట్టి మరి ఉన్నతాధికారులు కూడా ఆలోచించండి, సామాన్య మానవులకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది పోలీస్ ద్వారా అనేది ఆలోచించుకోండి. మరి అస్తమాను నేను విమర్శించడం, పోలీసుని విమర్శించడమే అయిపోతుంది. మీరు నా వీడియో వచ్చిందంటే వీడు పనికి మనోడు, వీడు ఏదో ఒకటి విమర్శిస్తూ ఉంటాడు మనోడిని, మన పోలీసుల్ని, వీడు గడిచి కట్టి కడిచారు కదా, మనకేం వీడికే సంబంధం అని నా మీద కోప్పడే వాళ్ళు కూడా పోలీస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. మరి నా ఉద్దేశం ఏంటంటే రిటైర్ అయిపోయాం మేము, నా డిపార్ట్మెంట్ పరువు పోకూడదు, పబ్లిక్లో ఏమనుకుంటున్నారో తెలియాలి. ఉదాహరణకు చెప్తాను, ట్రాఫిక్ పోలీసులు ఒక పక్కన ట్రాఫిక్ పోలీసులు ఫైన్ వేస్తుంటారు, ఫైన్లు వేస్తుంటారు. ఇంకో పక్కనే లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఈవినింగ్ ఫైన్లు వేస్తుంటారు. యాక్చువల్గా మరి ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది వచ్చినప్పుడు ఫస్ట్ విజిబుల్ పోలీసింగ్ పెట్టింది యాక్చువల్గా పాత చిన్నప్పుడు మా బ్రిటిష్ మేము చేసినప్పుడు కూడా ఈవినింగ్ జ్యూరిస్డిక్షన్లో ఎస్హెచ్ఓ తిరగాలి, ఎస్హెచ్ఓగా తిరగాలి, లేదంటే ఇంపార్టెంట్ ప్లేసుల్లో మా పోలీసుని పంపాలి, ఖచ్చితంగా పంపాలి. కానీ ఇది విజిబుల్ పోలీసింగ్ అనేది దినేష్ రెడ్డి గారు, డీజీ గారు దినేష్ రెడ్డిగా ఉన్నప్పుడు ఆయన పెట్టారు ఈ విజిబుల్ పోలీసింగ్ ఒకటి. తర్వాత పోలీస్ బూత్స్ అన్నీ కొన్ని జంక్షన్స్లో పెట్టారు, అవి ఆయన టైంలో పెట్టారు. ఆయన ఖచ్చితంగా ఆ సర్క్యులర్లో క్లియర్గా ఉంటుంది దాంట్లో, ఈ విజిబుల్ పోలీసింగ్ చేసేటప్పుడు ఎంవీ కేసులు ఏం పెట్టకూడదు, క్లియర్గా ఉంటుంది. మోటార్ వెహికల్స్ కేసులు కావాలని పెట్టకూడదు. మరి.